శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది? రాత్రి నిద్రపోయే సమయంలో కలలు రావడము సర్వసాధారణమైన విషయము. అయితే మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి అని పండితులు చెప్తూ ఉంటారు. కైలాసవాసునైన శివుణ్ణి పార్వతీదేవి ఇదే విషయం గురించి ఒకసారి అడిగినప్పుడు మహాశివుడు కలలు భవిష్యత్తుని నిర్దేశిస్తాయి అని చెప్పారు. అందుకు పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది అని అడిగితే ఆ మహాశివుడు ఏం చెప్పారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది అని అడిగిన పార్వతీదేవికి శివుడు ఒక అద్భుతమైన కథను చెప్పడం మొదలుపెట్టారు. ఈ కథను ఎవరైతే చివరిదాకా వింటారో వారి పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పారు. అటువంటి అద్భుతమైన కథను ఈరోజు మీ ముందుకు తీసుకుని వచ్చాము. ఈ కథను చివరిదాకా వినండి. ఒకప్పుడు దేవదత్తుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. కేవలము దేవదత్తుడు ధైర్యవంతుడు, పరాక్రమవంతుడే కాక దేవదత్తుడు ధర్మ ఆచరణను చేసేవాడు. ప్రజలను కన్నబిడ్డలలాగా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. యజ్ఞ యాగాదులు చేస్తూ ఎంతో దైవభక్తితో జీవిస్తూ ఉండేవాడు. అతడు మహాశివుడికి పరమభక్తుడు. దేవదత్తుని భార్య సుభద్ర. ఆమె రాజ్యంలో కల్లా కూడా అత్యంత అందమైన మహిళ. అయితే వీళ్ళిద్దరికీ సంతానం కలగలేదు. ఈ విషయం మీద వీళ్ళిద్దరికీ కూడా ఎప్పుడూ తీరని దుఃఖం కలుగుతూ ఉండేది. ఒకరోజు దేవదత్తుడికి కలలో తన కాళ్ల దగ్గర చనిపోయిన పాము కనిపించింది. ఆ పీడకల వలన దేవదత్తుడు ఎంతో భయపడిపోయాడు. వెంటనే తన భార్య సుభద్రాదేవికి తన కల గురించి చెప్పాడు. దేవదత్తుడు చెప్పిన మాటలు విని ఈ కల గురించి తెలుసుకోవడానికి ఎవరినైనా పండితుణ్ణి కలుసుకుంటే మంచిది అని సలహా ఇచ్చింది సుభద్ర. ఆ తర్వాత దేవదత్తుడు తన మంత్రులను పిలిచి తనకు కలలో చనిపోయిన పాము కనిపించిన విషయం చెప్పాడు. దీని అర్థం ఏమై ఉంటుందో తెలుసుకుని రమ్మని మంత్రులను ఆదేశించాడు. ఆ మంత్రులు అందరూ దేవదత్తుడు కల గురించే ఆలోచించడం మొదలుపెట్టారు. మహామహా పండితులను కలుసుకుని ఈ కల రావడం వెనక అర్థం ఏమై ఉంటుంది తెలుసుకోవాలి అని ప్రయత్నాలు చేశారు. వారిలో ఒక మంత్రికి ఆస్తిక మహర్షితో పరిచయం ఉంది. ఆ మహర్షి కలలో పాము కనిపించడం వెనుక కారణం గురించి తెలుసుకోవాలి అని ఆ మహర్షిని అడిగి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. ఆ మంత్రి వెంటనే ఆ విషయాన్ని దేవదత్తుడికి కూడా చేరవేశాడు. ఆస్తిక మహర్షి సర్పయాగాన్ని చేసి ఎన్నో సర్పాలను రక్షించాడు. అటువంటి మహామునికి పాముల గురించి బాగా తెలుసునని మంత్రి చెప్పిన మాటలు విన్న దేవదత్తుడు ఆ మహర్షిని కలుసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్లుగానే మహర్షి దగ్గరకు వెళ్ళాడు. దేవదత్త మహర్షికి నమస్కరించిన తరువాత తను వచ్చిన పని గురించి చెప్పడం మొదలుపెట్టాడు. దేవదత్తుడు కలలో తనకు పాము కనిపించిన విషయము మహర్షితో చెప్పి దాని వెనుక కారణం ఏమై ఉంటుందో తెలుసుకోవాలి అని చెప్పాడు. ఆ మాటలు విన్న మహర్షి చిరునవ్వు నవ్వాడు. కలలో పాము కనిపిస్తే అది భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనలకు సూచన అని వివరాలను చెప్పాడు. మహర్షి కలలో చనిపోయిన పాము కనిపించినట్లయితే ఖచ్చితంగా జీవితంలో ఉన్న దుఃఖాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పాడు. ఆస్తిక మహర్షి కలలో చనిపోయిన పాము కనిపించడం వలన భయపడవలసిన అవసరం ఏమీ లేదని ఆయన భరోసా ఇచ్చాడు. దానితో దేవదత్తుడు ఆయనకు ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. మహర్షి చెప్పినట్లుగానే దేవదత్తుడి జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయాయి. కొన్ని రోజుల తర్వాత దేవదత్తుడికి కలలో ఒక పాము కనిపించింది. ఆ పామును పట్టుకోవడానికి దేవదత్తుడు ప్రయత్నిస్తూ ఉన్నట్లుగా కల వచ్చింది. దానితో వెంటనే దేవదత్తుడు తిరిగి మహర్షి దగ్గరకు వెళ్ళాడు. ఒకవేళ మీరు కలలో పామును పట్టుకున్నట్లుగా కలగంటే ఇది కూడా మీ జీవితంలో కలగబోయే సుఖాలకి సంకేతమే. మీరు భవిష్యత్తులో ఎంతో ధనాన్ని సంపాదించుకోబోతున్నారు అని అర్థమని ఆస్తిక మహర్షి చెప్పారు. అది విన్న తర్వాత దేవదత్తుడు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. మహర్షి చెప్పినట్లుగానే మహారాజు దేవదత్తుడికి సిరి సంపదలు ఎంతగానో పెరిగిపోయాయి. మరొకసారి దేవదత్తుడికి కలలో ఎగురుతూ ఉన్న పాము కనిపించింది. వెంటనే ఆయన మహర్షి దగ్గరకు చేరుకుని తన కల గురించి చెప్పారు. కలలో ఎగురుతూ ఉన్న పాము కనిపిస్తే జీవితంలో కూడా ఎదుగుదల కనిపిస్తుంది అని, ఎంతో ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని మహర్షి చెప్పింది విన్న దేవదత్తుడు చాలా సంతోషించాడు. మహర్షి చెప్పినట్లుగానే అతనికి కీర్తి ప్రతిష్టలు ఎంతగానో పెరిగిపోయాయి. నాలుగవసారి దేవదత్తుడికి కలలో నల్లటి పాము కనిపించింది. ఈసారి మాత్రము మహర్షి నల్లటి పాము కలలో కనిపిస్తే అది చెడు సంకేతము అని చెప్పారు. సర్పదోషం కలిగినప్పుడు ఇలా నల్లటి పాము కనిపిస్తుంది అని ఆయన చెప్పింది విని దేవదత్తుడు భయపడిపోయాడు. కాని మహర్షి చెప్పిన విధంగా పూజలు చేసిన తరువాత ఆయనకు సర్పదోషం తొలగిపోయింది. ఐదవసారి దేవదత్తుడికి కలలో ఆకుపచ్చటి పాము కనిపించింది. ఈ విషయం గురించి ఆస్తిక మహర్షిని దేవదత్తుడు అడిగిన వెంటనే ఇలా ఆకుపచ్చ పాము కనిపించడము శుభ సంకేతమేనని, త్వరలోనే శుభవార్త అందుకోబోతున్నారు అని మహర్షి చెప్పాడు. ఆ ఏడాది రాజ్యంలో సుభిష్టంగా పంటలు పండడం వలన రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఎంతో సంతోషించారు. మరోసారి దేవదత్తుడికి కలలో తెల్లటి పాము కనిపించింది. శ్వేతనాగు గురించి తెలుసుకున్న తరువాత మహర్షి ఇలా కలలో శ్వేతనాగు కనిపిస్తే ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే దేవదత్తుడికి ఎవరో అజ్ఞాత వ్యక్తి బోలెడంత బంగారాన్ని అందజేశాడు. ఏడవసారి దేవదత్తుడికి కలలో భయంతో పారిపోతూ ఉన్న పాము కనిపించింది. ఇలా భయంతో పారిపోతూ ఉన్న పాము కలలో కనిపిస్తే శత్రువుల వలన ముప్పు పొంచి ఉంది అని మహర్షి చెప్పింది వినగానే దేవదత్తుడు భయపడ్డాడు. అయితే ఆయన అప్రమత్తంగా ఉండడం వలన తనను మోసం చెయ్యడానికి ప్రయత్నించిన మంత్రిని పట్టుకోగలిగాడు. పాము కాటు వేసినట్లుగా కలవస్తే అది కూడా ఏదో ఒక దుర్వార్తను మోసుకువస్తుంది అని మహర్షి చెప్పారు. అది విన్న దేవదత్తుడు కంగారు పడ్డాడు. అయితే కొన్ని రోజులకు దత్తుడికి అనారోగ్యం వచ్చింది. కాని మహర్షి చేసిన వైద్యం వలన ఆయన అనారోగ్యం తొందరలోనే తగ్గిపోయింది. మరొకసారి కలలో దేవదత్తుడికి రెండు పాములు పెనవేసుకున్నట్లుగా కలవచ్చింది. ఇలా కనుక కల వస్తే కులదేవుడికి పూజ చెయ్యాలి అని పూర్వీకులు సంకేతాన్ని పంపిస్తున్నారు అని అర్థము. అది తెలుసుకున్న దేవదత్తుడు వెంటనే తన కులదైవానికి పూజలు మొదలుపెట్టాడు. మరొకసారి దేవదత్తుడికి తన సింహాసనం మీద పాము పిల్ల కూర్చున్నట్లుగా కలవచ్చింది. వెంటనే దేవదత్తుడు మహర్షి దగ్గరకు వెళ్లి తన కల గురించి చెప్పాడు. ఇలా కలలో పాము పిల్ల వచ్చినట్లయితే తొందరలోనే దేవదత్తుడికి వారసుడు రాబోతున్నాడు అని, అతను ఎంతో పేరు ప్రఖ్యాతలను తెచ్చుకుంటాడు అని మహర్షి చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే సుభద్రకు పండంటి బాబు పుట్టాడు. ఆ బాబు పెరిగి పెద్దవాడై ఎంతో పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నాడు. కలలో పాము ముంగీస పోట్లాడుకున్నట్లుగా వచ్చినట్లయితే శత్రువులతో యుద్ధం చెయ్యాల్సి వస్తుంది. శివలింగానికి చుట్టుకున్న పాము కలలో కనిపించినట్లయితే శివుడు ప్రసన్నుడయ్యాడు అని, తొందరలోనే మీ కోరికలు నెరవేరబోతున్నాయి అని దాని అర్థము. ఇది తెలుసుకున్న దేవదత్తుడు మహాశివుడికి పూజలు చెయ్యడం మొదలుపెట్టాడు. మహర్షి చెప్పినట్లుగానే ఆయన కోరికలు అన్నీ కూడా నెరవేరాయి. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ దేవదత్తుడికి మరికొన్ని కలలు వచ్చాయి. ఒకసారి తన ఛాతీ మీద ఒక పెద్ద పాము కూర్చున్నట్లుగా కలగన్నాడు. దేవదత్తుడు వెంటనే మహర్షిని వెళ్ళి దీనికి కారణాన్ని అడిగాడు. దానికి మహర్షి ఎంతగానో ఆందోళన పడుతూ, తొందరలోనే నువ్వు చనిపోబోతున్నావు అని చెప్పడానికి ఇది సంకేతము. వెంటనే మహాశివుణ్ణి శరణు వేడితే ఆ శివయ్య నిన్ను కాపాడుతాడు అని మహర్షి చెప్పాడు. అది వినగానే దేవదత్తుడు శివుడికి పూజలు చెయ్యడం మొదలుపెట్టాడు. ఎన్నో యజ్ఞాలు యాగాలు కూడా చేశాడు. నిర్మలమైన మనస్సుతో దేవదత్తుడు తపస్సు చెయ్యడంతో మహాశివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఆయుష్ను పెంచుతూ వరాలను కురిపించాడు. తన జీవితంలో ఒక గొప్ప కష్టం తొలగిపోయిన తర్వాత దేవదత్తుడు ఎంతో కాలం ఆయురారోగ్యాలతో జీవిస్తూ సుఖంగా రాజ్యపాలన చేస్తూ గడిపాడు. పరమశివుడు చెప్పిన ఈ కథను విన్న పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుందో పూర్తిగా తెలుసుకోగలిగింది. మీరు కూడా కలలో పాము కనిపిస్తే ఏమవుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామను తప్పక కామెంట్ చేయండి.